South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఒకటి నుంచి పది లెక్క పెట్టు, వెంటనే కోపంలో మాట్లాడొద్దు అని అంటుంటారు. నిజంగానే వన్ టు టెన్ లెక్క పెడితే కోపం తగ్గిపోతుందా? తర్వాత నువ్వు నార్మల్గా మాట్లాడగలవా? ఈ విషయం గురించి మాట్లాడడానికి థెరపీ టాక్స్లో ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం, మోటివేషనల్ స్పీకర్ కూడా. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో నిజంగానే కోపం విపరీతంగా వస్తుంది, నార్మల్ కోపం కూడా కాదు, విపరీతంగా కోపం వస్తుంది. ఏది దొరికితే అది పగలగొట్టేంత కోపం వస్తున్నప్పుడు నో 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 సైలెంట్ ఉండు, ఒక వన్ ఒకటి నుంచి పది వరకు లెక్క పెట్టు, కోపం తగ్గిపోతుంది అంటారు. నిజంగానే ఆ టైంలో కోపం తగ్గిపోతుందా సార్?
అది ప్రాక్టీస్ ఉంటే తగ్గుతుంది.
ఓకే.
అంటే మనకి బౌన్సర్ వస్తే ఇలా కొట్టాలి అనేది వాడు నెట్స్లో ప్రాక్టీస్ చేస్తే నిజంగా బౌన్సర్ వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేశాడు కాబట్టి కొట్టడు.
Yes.
నార్మల్ టైంలో మనం అలా కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం తెలిస్తే విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఆ number counting, backward number counting help చేస్తుంది.
ఓకే.
అంతకంటే బెటర్ ఏంటంటే ఆల్వేస్ మనకి తెలిసి విచక్షణ నేర్చుకుంటే ఆల్వేస్ కోపం తగ్గుతుంది. ఎందుకు వస్తుంది కోపం అనేది మనం ఫండమెంటల్లీ నాకు అసలు ఈ సృష్టిలో నేను కోప్పడే హక్కు నాకెవరిచ్చారు, నేను ఎవరి మీదైనా ఏ సిచ్యువేషన్ మీదైనా కోపం ఎందుకు పడాలి, అసలు ఎందుకు వస్తుంది కోపం?
Okay. Okay.
When ఎప్పుడైనా నార్మల్గా కోపం is a normal feeling.
Yes.
ప్రతి వ్యక్తికి ఎనీ యానిమల్ కింగ్డమ్లో ఉండే ఏ జంతువుకైనా కోపం వస్తుంది.
ఎస్.
నాది అని అనుకుని ఒక రౌండ్ గీసుకుంటే కోపం వస్తుంది. ఇప్పుడు మీరు కావాలంటే ఇప్పుడు హైదరాబాద్లో కుక్కలు స్ట్రే డాగ్స్ పెరిగాయి. స్ట్రే డాగ్స్ చూడండి, వాటి ఏరియాలో ఇంకే కుక్క వచ్చినా అరుస్తుంది బాగా కదా, because they mark territory.
అరుస్తాయి ఖచ్చితంగా.
ఎప్పుడైతే మనం ఒక బౌండరీ మార్క్ చేసుకున్నామో ఆ బౌండరీ నాది అనుకున్నామో అండ్ ఆ నాది అనే దాన్ని ఎవరు తీసుకున్నా కోపం వస్తుంది.
ఓకే.
నేను కాఫీ ఇలా ఉండాలి అనుకున్నాను, ఓకే, అండ్ నా వైఫ్ నాకు కాఫీ ఇలా ఇవ్వాలి అనుకున్నాను.
Okay.
I have created a boundary and ఆ బౌండరీ దాటితే కోపం వస్తుంది. కావాలని చేస్తావు ఈ టైంలో, నీకు ఆఫీస్కి వెళ్ళే టైంలో ఉండదు ఇలాగే బిహేవ్ చేస్తావు అని పిచ్చి కోపం వస్తుంది.
అవును.
ఓకే, మా అమ్మా నాన్నని నువ్వేమనకూడదు అనేది బౌండరీ గీసుకున్నాం, నాది అనుకున్నాం, మా అమ్మ నాన్న వాడని నేను నా ఇంకెవ్వరు అనకూడదు అని అనుకున్నాం. సో అనేసరికి వైఫ్ ఏదైనా మాటని మీ అమ్మ వాళ్ళు మీ అమ్మ ఏంటి అలా అంది అనేసరికి నువ్వు మా అమ్మ గురించి మాట్లాడతావని కోపం వస్తుంది. So point is you mark a boundary.
Okay.
ఆ బౌండరీ నుంచి ఎవరైనా ఏదైనా తీసేసుకుంటే నీకు తెలియని విపరీతమైన కోపం వస్తుంది. ఓకే, కోపము ఎప్పుడు హెడ్ ఆన్ తీసుకోవద్దు. ఎవరైనా కోపంగా ఉంటే నీ కోపం రా అన్నావంటే ఇంకా కోపం వస్తుంది.
ఎస్.
ఓకే, ఎప్పుడు head on collision with the కోపం తీసుకోవద్దు. తల తల పెట్టి కొట్టుకుంటే తగులుతుంది దెబ్బ. అట్లాగా నెవర్ టేక్ కోపం ఆన్ ఫ్రంట్.
ఓకే.
అండ్ కోపముని బయటికి వెళ్ళగలిగే మార్గము ప్రతి వ్యక్తి చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
హెల్దీ యాంగర్ అంటారు.
ఓకే.
కోపం ఉండాలి.
హ్మ్.
ఓకే, నిజంగా నేను ఏదైనా సంపాదించి తెచ్చుకున్నా, నా దగ్గర నుంచి ఎవరన్నా గుంజుకున్నాడు అనుకో, కోపం ఉంటుంది.
ఓకే.
ఒక లయన్ when వేటాడి వెంటాడి ఒక జంతువుని చంపి తెచ్చుకుని తింటుందనుకో, వేరే యానిమల్స్ ఏమైనా వస్తే దానికి కోపం వస్తుంది, you are entering my territory అని కదా.
హ్మ్. okay.
అలాగా మనది అని అనుకున్నది న్యాచురల్గా దాన్ని పోగొట్టుకుంటుంటే కోపం రావాలి.
హ్మ్.
అట్ the same time దానికి ఒక లిమిట్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అయిపోయి ఇంకా ప్రతిదీ నాదే, నాతో ఇలాగే జరగాలి, నేను అనుకున్నట్టే ఇల్లు ఉండాలి, నేను అనుకున్నట్టే ఇది ఉండాలి, ఇలాగే జరిగి తీరాలి.
హ్మ్.
నాది ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ గొడవపడి కో బాగా కోపం ఎందుకు అంటే నా గర్ల్ ఫ్రెండ్ వాడెవరితో మాట్లాడకూడదు, నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు ఇలా ఉండకూడదు, ఇలా ఇలాంటి బట్టలు వేసుకోకూడదు, ఆర్ నా బాయ్ ఫ్రెండ్ ఆ అమ్మాయిని చూడకూడదు, ఈ టైప్లో ఏదున్నా సరే వెరీ వెరీ ఇంపార్టెంట్ నువ్వు టెరిటరీ మార్క్ చేసుకుని దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి నీ కోపం అంతా తిరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో బెటర్ ఏంటంటే ఆ టెరిటరీని నువ్వు ప్రొటెక్ట్ చేసుకునేదాన్ని వాళ్ళకు కూడా చెప్పు, బాస్ ఇది నాకు నచ్చదు, ఇది చేస్తే నాకు అస్సలు నచ్చదు, సో don't do it.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా అలాగే చేస్తావంటావా, నేను ఇక్కడి నుంచి I walkout వెళ్ళిపోతాను.
okay.
కోపాన్ని బయటకి చూపించగలిగే మెథడ్స్ని కనుక్కోవాలి. ఎందుకంటే కోపం మనకొచ్చినా హర్ట్ ఇతరుల్లో అవుతున్నారు అనుకున్నా పాయిజన్ అయ్యేది మనమే.
హ్మ్. ఓకే.
నా లోపల అన్కంట్రోల్డ్గా కోపం వస్తే మంచిగా ఒక ఐదు స్పూన్ల విషం తాగినట్టు బాడీ అంతా కెమికల్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అందుకని విషము తాగే అవసరం నాకు లేదు కాబట్టి నిజంగా కోపం వేసింది అండ్ ఆ కోపం వేసినప్పుడు I know methods, I will walk out from that place, count numbers and I just deviate that thought, reverse counting చేస్తాను, ఆర్ దేవుడి నామం చెప్పుకుంటాను, or I have some methodology to just change that action and then come into normalcy.
హ్మ్. హ్మ్. Okay.
ఎందుకంటే
దేవుడని పేరొచ్చింది కాబట్టి నరసింహస్వామి అంతటి వ్యక్తే ప్రహ్లాదుడి కోసం ఆయన హిరణ్యకశిపుడిని వచ్చేసి విపరీతమైన కోపంతోటి మొత్తం పేగులన్నీ తీసేసి ఇలా చేసి తర్వాత కూడా కోపం తగ్గక మొత్తం ధ్వంసం చేసేస్తూ ఉంటారు. మళ్ళీ ప్రహ్లాదుడే వచ్చి కోపం తగ్గిస్తారు. అంతటి వ్యక్తికే కోపాన్ని తట్టుకోలేనప్పుడు మనం ఎంత చిన్న చిన్న వ్యక్తులం, కోపం వస్తుంది కదా!
ఆహా, అదే అంటున్నాను, కోపం ఎప్పుడు కూడా మన పర్పస్తో ఉండాలి కోపం.
హ్మ్. హ్మ్. యెస్.
ఓకే, అండ్ ఆ పర్పస్ ఎప్పుడు కూడా పర్పస్ సాల్వ్ అయిపోయాక కోపం మన శరీరంలో ఉండిపోకూడదు.
హ్మ్.
ఇంట్లో భార్య మీద ఏం పర్పస్ ఉంటుంది అరిచి కదా, ఇంట్లో పిల్లల మీద అరిచి ఏం పర్పస్ ఉంటుంది, పని వాళ్ళ మీద అరిచి ఏం పర్పస్ ఉంటుంది.
యెస్. హ్మ్.
సో you have a కోపానికి there's a healthy healthy anger, there's higher purpose ఉండాలి.
హ్మ్. ఓకే.
నేను ఒక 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 సైంటిస్ట్ని చూశాను, స్ట్రగుల్ అయిపోతుండే ఇట్లా, ఏ పేపర్ అటు నుంచి ఇటు మారినా he will get super anger, but he super focused on his work.
హ్మ్. Okay.
మనిషిని తిట్టాలని కాదు, నాకు ఆ పని అవ్వాలి అని.
హ్మ్.
ఓకే, అలాంటి వ్యక్తులు super focused on their work ఉన్నప్పుడు you should tell them, this is my territory, ఇది నేను వర్క్ చేస్తున్నా, నాకు ఇంపార్టెంట్ ఇది.
హ్మ్. ఓకే.
ఓకే, కొన్ని రోజుల్లో ఉంటాను. మనం మనుషులం కాబట్టి మాట్లాడుకోవచ్చు.
అవును.
ఇప్పుడు మీరు నరసింహస్వామి చెప్పారు కాబట్టి నరసింహస్వామి యొక్క అవతారమే, ఓకే, ఉగ్ర నరసింహ అవతారమే అలాంటి భయానకమైన రాక్షసుణ్ణి ఇంటి లోపల కాదు బయట కాదు పొద్దున కాదు రాత్రి కాదు అని చెప్పి గోళ్లతో, ఆయుధం లేకుండా చంపాలి కాబట్టి గోళ్లతో ఆ యాంగర్ అనేది ఒక ఒక పర్పస్ కోసం వస్తుంది.
హ్మ్. హ్మ్. సాయంత్రం. ఆయుధం లేకుండా. యెస్. హ్మ్. కరెక్ట్.
ఓకే, అండ్ మనం అంతటి వాళ్ళతో అసలు కంపారిజన్ చేసుకోవద్దు.
ఆ!
అట్ the same time నిజంగా కనుక యాంగర్ వస్తే just drive it towards your purpose, దాన్ని హెల్దీ వేలో పుష్ చేయాలి.
okay. హ్మ్.
ఇది ఎక్స్ప్రెస్ చేయడం రాక, మనం ఎక్స్ప్రెస్ చేయడం రాక చాలామంది ఇంట్లో అబ్బాయికి కోపం వచ్చిందనుకో, వాడు అమ్మా నాన్న మీద అరవలేక ఇంటర్నెట్లో వెళ్ళి ఎవరికి తెలియకుండా అనానమస్ పేర్లతో అందరినీ తిడుతుంటాడు.
హ్మ్. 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 ఓహ్!
Okay, so somewhere vent out చేయడానికి ఇలాంటి తప్పుడు మార్గాలు ఎదుర్కొంటారు.
హ్మ్.
ఓకే, సో అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే నీకు కోపం రావడం నిజం, బట్ ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలి అనుకోవడం Is not accepted.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. Okay.
నా కోపం వచ్చింది, నేను ఇదంతా పగలగొట్టుకుని పోలేను.
హ్మ్.
Okay, I should not do that. నాకు నా కల్చర్ ఆపుతుంది, నాకు నా సెన్స్ ఆపుతుంది, విచక్షణ ఆపుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఏ కోపం వచ్చినా, కోపం రావచ్చు నీకు, నీకు ఒకటి అనుకున్నావు, నీకు కావాల్సిన కాఫీయో టీనో నీ బట్టల మీద పడ్డాయో, ఓకే, కోపం వచ్చింది, చాలా కోపం, but you don't have any right to show it on to others.
ఓకే. అవ్వట్లేదు. హ్మ్. హ్మ్. Okay.
చాలా చాలా ఇంపార్టెంట్ ఈ లైన్ గీసుకోవాలి, అర్థం చేసుకోవాలి. దట్ నాకు కోపం రావడం నిజం, కానీ నా కోపం వచ్చింది కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం తప్పు.
ఓకే. ఓకే.
చాలా కంట్రోల్ చేసుకో నీ కోపాన్ని, బ్రింగ్ it back.
హ్మ్.
దానికే నంబర్ కౌంటింగు, రివర్స్ కౌంటింగు, మంత్రము, లేకపోతే మెడిటేషన్ ఏదైనా చేసుకోండి.
హ్మ్.
బట్ అది ఆన్ the spot చేయలేవు. You have to have practice for it to control it.
Yeah!
Okay, ఇది చాలామందికి ఎందుకు కంట్రోల్ కాదంటే నన్ను చేతగాని వాడిని అనుకుంటావా అనే యానిమల్ ఇన్స్టింక్ట్ వస్తుంది.
హ్మ్.
ఒక్కసారి చెప్పాను, రెండుసార్లు చెప్పాను, ప్రతిసారి అట్లా చేస్తే కోపం రాదా అండి?
హ్మ్.
ఖచ్చితంగా వస్తుంది కోపం. అట్ the same time నువ్వు కోపం ఉంది కాబట్టి నువ్వు పదిసార్లు చెప్తున్నా అన్నట్లే అంటే నీ మాట అక్కడ వద్దు అంటున్నారు కాబట్టి don't tell that.
అసలు చెప్పకు పూర్తిగా.
Simple, come out of it, just come out of it.
హ్మ్.
నాలుగు సార్లు నువ్వు you come out of it, they will know it.
Okay.
మారద్దు అనుకున్నవాడు నువ్వు ఎన్నిసార్లు చెప్పినా మారడు.
హ్మ్.
మారాలి, అరే అదేదో ప్రాబ్లం ఉంది మారాలి అనుకునేవాళ్ళు ఖచ్చితంగా నీ చుట్టూ ఉంటారు. ఇది ఇంకా ఈజియర్ లిట్మస్ టెస్ట్ అది.
హ్మ్.
దట్ ఎవడు నీ లైఫ్లో ఉండాలి ఉండద్దు తేలిపోతుంది.
ఓకే.
నాకు ఇది నచ్చలేదు, I just walk out, తెలిసిపోతుంది he did not like it.
హ్మ్.
So next time నుంచి అట్లాంటి పని చేయరు. కొంచెం తెలివి ఉన్నవాళ్ళు. లేదనుకున్న వాళ్ళ నుంచి దూరం పోవడమే మహా మంచిది.
Yes.
As simple as. So లైఫ్ని అంత సింపుల్గా చేసుకోవచ్చు, కానీ చేసుకోకుండా దానిలోనే ఉండిపోయి స్ట్రగుల్ అయిపోతుంటారు.
Yes.
So that's the problem. So ఎవరికైనా కోపం వస్తే నెంబర్ కౌంటింగ్ ఇలాంటివి ఉంటే నేను అంటున్నా మీరు ఒక మెథడ్ మీకు రెడీ చేసుకోండి.
ఓకే.
నాకు ఎప్పుడైనా కోపం వచ్చిందనుకో, I breathe in అని నోట్తో వదులుతాను, ముక్కుతో గాలి తీసుకుని నోట్తో వదులుతాను thirty times. Okay, and I change my thought towards something, వాళ్ళ మీద పాజిటివిటీ, వాళ్ళ మీద ఏదైనా మంచి దాని వైపుకు ఆలోచిస్తాను.
ఓకే.
ఎప్పుడు ఇట్లా కోపం చేయడుగా, సర్లే వాడికి అది నచ్చలేదేమో, వాడికి అలా చేయలేడేమో అని ఈజీ మెథడ్. సో ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి. That will be beautiful అయిపోయింది.
Okay sir, thank you.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.